నమస్తే, welcome to Gold Rain Screens. Cyclone effect వలన వారం రోజుల నుంచి మాకైతే సూర్యభగవానుడి దర్శనమే లేదండి. ఈరోజు కూడా క్లైమేట్ అయితే మబ్బు మబ్బుగానే ఉంది. కానీ సాయంత్రం 5:30 నుండి సూర్యుడు దర్శనమిచ్చాడు. ఆకాశంలో పశ్చిమానంతా పసుపు కుంకుమ ఆరబోసినట్లు అందమైన కలర్లో ఒక క్యాన్వాస్ మధ్యలో సూర్యుడు ఎంతో సుందరంగా దర్శనమిచ్చాడు. నిజంగా అలాంటి అద్భుత దృశ్యం అయితే చూసి తరించాల్సిందే. సూర్యుడు పడమటి కొండల్లోకి అదృశ్యమయ్యే ఆ అద్భుత దృశ్యాన్ని అయితే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. మీరు కూడా ఈ వీడియోలో చూడండి.